నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. మరి sriramanavami ప్రత్యేక శీర్షిక dharma sandehalu కార్యక్రమంలో ప్రేక్షకులు అడిగిన ధర్మ సందేహాలకు చక్కటి నివృత్తిని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, మొదటి సందేహం కాకినాడ నుంచి సుధాగారు అడుగుతున్నారు. రాముడు ఏ రోజు ఎలాంటి ముహూర్తంలో జన్మించారో తెలియజేస్తారా అని.
sriramanavami సందర్భంగా తలెత్తేటువంటి సందేహం అది. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ అని రాముడు ధర్మానికి నిలువెత్తు మూర్తి. అలాంటి రామచంద్రుడు పుట్టినటువంటి వేళా విశేషం కూడా అంత గొప్పగా ఉంటుంది కదా. మనకు బాలకాండలో శ్లోకాలలో అర్థమవుతుంది. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ అని ఈ శ్లోకం చెప్తారనమాట. ఈ శ్లోకం అనుసారము తతో యజ్ఞే సమాప్తేషు, యజ్ఞం సమాప్తమైపోయిందట. ఏ యజ్ఞం సమాప్తమైపోయింది? పుత్రకామేష్టి అనేటువంటి యజ్ఞము సమాప్తమైపోయింది. అదేవిధంగా 6 ఋతువులు ముగిసిపోయాయి అంటున్నారు. 6 ఋతువులు ముగిసిన తర్వాత వచ్చేటువంటి ఋతువు ఏది? మళ్ళీ మొదటి నుంచి ఋతువు ప్రారంభమవుతుంది, అంటే వసంత ఋతువు. అలాంటి వసంత ఋతువులో చైత్రే నావమికే తిథౌ అంటున్నారు. చైత్రమాసంలోని శుక్లపక్షంలోని నవమి తిథి రోజున శ్రీ రామచంద్రమూర్తి ఆవిర్భవించినట్లుగా మనకు వాల్మీకి రామాయణంలోని ఈ శ్లోకాల ద్వారా తెలుస్తుంది. చైత్రశుద్ధ నవమి, పునర్వసు నక్షత్రము, కర్కాటక రాశి, కర్కాటక లగ్నంలో రాముల వారు మధ్యాహ్నం 12 గంటలకు అభిజిత్ లగ్నంలో జన్మించినట్లుగా తెలుస్తుంది. రాముడు పుట్టినటువంటి సమయంలో ఉన్నటువంటి ఆ గ్రహస్థితిని కూడా వాల్మీకి మహర్షి వర్ణించడం అనేటువంటిది జరిగింది. రాముడు పుట్టినప్పుడు 5 గ్రహాలు ఉచ్చస్థానంలో ఉన్నాయట. చంద్రుడు కర్కాటక రాశిలో కర్కాటక లగ్నంలో, అది చంద్రుడికి స్వక్షేత్రమవుతుంది. అదేవిధంగా సూర్యుడు మేషంలో, చంద్రుడు కర్కాటకంలో, గురువు మకరంలో, శని తులలో, శుక్రుడు మీనంలో. ఈ గ్రహాలకు ఆయా స్థానాలు ఉచ్చస్థానాలు. ఇన్ని గ్రహాలు ఉచ్చస్థానంలో ఉన్నటువంటి సమయంలో ఆ రామచంద్రమూర్తి జన్మించినాడు. అది చైత్రశుద్ధ నవమి, కర్కాటక లగ్నము, పునర్వసు నక్షత్రం.
గురుగారు, మరొక సందేహం విజయవాడ నుంచి లక్ష్మి గారు అడుగుతున్నారు. sriramanavami అంటే రాముడు జన్మించిన రోజు కదా, మరి ఈ రోజే సీతారాముల కళ్యాణం కూడా జరిగిందా, తెలియజేస్తారా?
sriramanavami ఆ రోజు రామచంద్రమూర్తి జన్మించినాడు కనుక ఆయన జన్మించినటువంటి ఆ తిథిని పట్టుకుని మనం sriramanavami అనేటువంటి పర్వదినాన్ని జరుపుకుంటున్నాం. ఆయన జయంతి అది. అయితే మనమంతా కూడా sriramanavami జయంతి రోజున మనం సీతారాముల కళ్యాణోత్సవాన్ని చేస్తూ ఉన్నాం. అయితే నవమి రోజున, చైత్రశుద్ధ నవమి రోజున సీతారాముల కళ్యాణము జరిగినట్లుగా లేదు. మరి సీతారాముల కళ్యాణం ఎప్పుడు జరిగింది అంటే అది మార్గశిర శుద్ధ పంచమి. మార్గశిర శుద్ధ పంచమిని వివాహ పంచమి అంటారనమాట. వివాహ పంచమి అనేటువంటి పేరిట పర్వదినంగా కూడా మనం జరుపుకునేటువంటి సాంప్రదాయము ఉంది. కానీ ఎక్కువగా ఇది ఆచరణలో మాత్రం లేదు. వాల్మీకి రామాయణం ప్రకారము రామచంద్రమూర్తికి సీతాదేవికి మార్గశిర శుద్ధ పంచమిన వివాహం జరిగింది. అయితే మరి మనము ఈ చైత్రశుద్ధ నవమి రోజున ఎందుకు సీతారాముల కళ్యాణం చేస్తున్నాము అనేటువంటి సందేహం కూడా వస్తుంది కదా. అవతార దినే వివాహం కురు అని శాస్త్రం చెప్తుంది. అంటే దేవతామూర్తుల యొక్క అవతారం ఏ రోజైతే జరిగిందో అదే రోజున వారి వారి యొక్క వివాహములు జరపాలి కలియుగములు అనేటువంటిది శాస్త్ర ప్రమాణం. కనుక నవమి, చైత్రశుద్ధ నవమి రోజున రాముల వారు జన్మించినందుకు ఆ జయంతి సందర్భంగా మనము సీతారాముల కళ్యాణం చేస్తున్నాము. సీతారాముల కళ్యాణము జరిగింది మాత్రము మార్గశిర శుద్ధ పంచమి. దీనినే వివాహ పంచమి అంటారు. ఈ రోజున వివాహం చేసుకున్నటువంటి వారికి, ఆ దంపతులకు సీతారాముల యొక్క అపారమైనటువంటి అనుగ్రహము కలుగుతుంది.
గురుగారు, మరొక సందేహం గుంటూరు నుంచి రజిత గారు అడుగుతున్నారు. రాముడు చైత్రశుద్ధ నవమి రోజున జన్మించాడు అంటారు, మరి లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించింది ఎప్పుడు, వారి నక్షత్రాలేంటి తెలియజేయగలరా అని.
రాముల వారి యొక్క జన్మదినం గురించినటువంటి విశేషాలు మాత్రమే తెలుసు కానీ వారి అనుజులైనటువంటి భరత లక్ష్మణ శత్రుఘ్నుల గురించి తెలియదు. రాముడి తర్వాత పుట్టినటువంటి వాడు ఎవరు? లక్ష్మణుడు అని అనుకుంటారు. ఎందుకంటే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులని మనము వ్యవహారంలో పిలుస్తూ ఉన్నాం. కానీ రాముడి తర్వాత పుట్టినటువంటి వాడు భరతుడు, ఆ తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులు. అయితే చైత్రశుద్ధ నవమి రోజున రామచంద్రమూర్తి పునర్వసు నక్షత్రంలో జన్మించాడని మనం చెప్పుకున్నాం కదమ్మా.
చైత్రశుద్ధ దశమి రోజున, అంటే రాముల వారు పుట్టినటువంటి మరుసటి రోజున చైత్రశుద్ధ దశమి పుష్యమి నక్షత్రంలో కైకేయీ తల్లికి భరతుడు జన్మించాడు. ఆ తర్వాత భరతుడు జన్మించిన తర్వాత పుష్యమి నక్షత్రం వెళ్ళిపోయి ఆశ్లేష నక్షత్రం ప్రవేశించిన కాలంలో సుమిత్రాదేవికి లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. కనుక రామనవమి ఎట్లా అయితే మనం గుర్తుపెట్టుకుంటామో అదేవిధంగా చైత్రశుద్ధ దశమి పుష్యమి నక్షత్రము భరతుడి జన్మదినము, అదే రోజున ఆశ్లేష నక్షత్రంలో లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించినట్లుగా కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
గురుగారు, మరొక సందేహం హైదరాబాద్ నుంచి సుకన్య గారు అడుగుతున్నారు. sriramanavami పర్వదినం రోజున పూజా విధి తెలియజేయండి అని.
sriramanavami పర్వదినము రోజున ప్రాతకాలముననే లేచి ఇల్లంతా కూడా శుభ్రం గావించుకున్న తర్వాత ఇంటికి మంగళ తోరణమును కట్టుకొని నిత్య పూజా విధానములన్నీ కూడా ముగించుకున్న తర్వాత, అంటే సంధ్యావందనము, ఇంట్లో చేసుకునేటువంటి దేవతార్చన ఇవన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఇక సీతారాముల యొక్క పూజ లేదా కళ్యాణం కోసం మనము సిద్ధం అవ్వాలి. అంటే ఇంట్లో చేసుకునేటువంటి నిత్యకర్మలు అన్నీ కూడా ముగించుకున్న తర్వాత చేసుకోవాల్సినటువంటివి. దాదాపు అపరాహ్న కాలములో అంటే మధ్యాహ్నము 11 గంటల తర్వాత నుంచి సీతారాముల వారి పూజా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఒక మందహాసమును సిద్ధం చేసుకోవాలి. అంటే సీతారామ లక్ష్మణుల విగ్రహములు పట్టేంత ఒక మందహాసము, ముందు ఆంజనేయ స్వామి విగ్రహం పట్టేంతగా ఉండాలి ఆ మందహాసం స్థలం. ఈ మందహాసమును ఎక్కడైతే మనము ఏర్పాటు చేయాలి అనుకుంటున్నామో అది ఇంటికి తూర్పు ద్వారం దగ్గరలో కానీ లేదా ఇంటికి ఈశాన్య భాగంలో కానీ ఈ మందహాసం ఏర్పాటు చేసుకునేట్టుగా సిద్ధం చేసుకొని ఆ మందహాసం పెట్టుకునేటువంటి చోట గోమయము చేత అలకాలి. గోమయం చేత అలకకపోతే కనుక మనము చేసేటువంటి పూజలను భూతప్రేతాదులు విఘ్నం కలిగించేటువంటి అవకాశములు ఉంటాయని శాస్త్రం తెలియజేస్తుంది. అందుకే ఖచ్చితంగా గోమయం చేత అలకాలి. ఏమండి, పట్టణాలలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో గోమయం లభించదు కదా అనేటువంటి సందేహం కూడా వ్యక్తం చేస్తారు. అలాంటి సందర్భంలో కాసంత పసుపును నీళ్లు కలుపుకొని ఆ పసుపు నీళ్లతోనైనా కానీ అక్కడ అలికి శుద్ధి చేసుకోవాలి. దానిపైన అష్టదళ పద్మమును వేసి దాని మీద ఈ మందహాసమును ఏర్పాటు చేసి ఆ మందహాసము పైన వస్త్రద్వయమాస్తీర్య అంటారు.
ఎప్పుడైనా కానీ ఏం చేస్తారు, చాలామంది మండపం పెట్టుకోగానే దాని మీద ఒక వస్త్రం వేసేస్తారు. ఏకవస్త్రము ఎప్పుడూ పనికిరాదు, నిషిద్ధం శుభకార్యాలలో. కనుక వస్త్రద్వయం అంటారు. రెండు వస్త్రములను తూర్పు కొసలుగా ఉండేట్టుగా కానీ ఉత్తరపు కొసలుగా ఉండేట్టుగా కానీ ఆ మందహాసం పైన పెట్టి దానిపైన మంచి ధాన్యమును పోసి ఆ ధాన్యము పైన కూడా అష్టదళ పద్మమును కానీ లేదా శ్రీకారమును కానీ లేదా స్వస్తివాచనమును కానీ లిఖించి ఆ రాసినటువంటి ఆ యంత్రమును పసుపు కుంకుమల చేత అలంకరించి దానిపైన సీతారామ లక్ష్మణ విగ్రహములను, ఆంజనేయ స్వామి వారి విగ్రహమును ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు కొంతమందికి సందేహం వస్తుంది, ఏమండి ఈ విగ్రహాలు తూర్పు వైపు చూడాలా లేదా ఉత్తరం వైపు చూడాలా అనే సందేహము వస్తుంది. ఎప్పుడైనా కానీ ఇంటి వాస్తు ప్రకారము ఇంట్లో పూజ చేసుకునేట్టయితే కనుకమ్మ ఇంటి యజమానులు అంటే పూజ చేసేటువంటి వారు తూర్పు ముఖంగా ఉండాలి. ఆ విగ్రహాలు యజమానికి ఎదురుగా అంటే పడమర ముఖంగా ఉండాలి. ఇది ఇంటి వాస్తు. ఇలాగే పెట్టాలి ఇంట్లో. ఏమంటే దేవుడు తూర్పు వైపు చూస్తే బాగుంటుంది కదా అని తూర్పు వైపు దేవుడిగా పెట్టి పడమర వైపు మనం కూర్చుంటే అది అపచారం అవుతుంది. ఇంట్లో కాకుండా ఎక్కడైనా బయట మండపాల్లో పెట్టుకునేట్టయితే కనుక బహిరంగ ప్రదేశాల్లో ఇప్పుడు చెప్పినట్టుగానే అంతా చేసుకుని అప్పుడు ఆ విగ్రహాలు తూర్పు ముఖంగా పెట్టుకోవాలి. ఇలా విగ్రహాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక కలశాన్ని పెట్టి అందులో నీళ్లు పోసి దాంట్లో గంగోదకమును, ఒక నాణ్యమును, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యములు పోసి పంచపల్లవను పెట్టి ఒక నారికేలమును దానిపైన వస్త్రములను పెట్టి అలంకరించుకొని షోడశ ఉపచారములు మనం నిత్యం చేసేటువంటి షోడశోపచార పూజలే ఇక్కడ కూడా చేస్తాము. ఇందులో సీతా అష్టోత్తరము, రామ అష్టోత్తరము, లక్ష్మణ అష్టోత్తరము, ఆంజనేయ స్వామి అష్టోత్తరమును చదవాలి. దమనము, సుగంధ ద్రవ్యములైనటువంటి పుష్పముల చేత పూజించాలి. ఆవాహనము, ధ్యానము ఇవన్నీ కూడా అందరికీ తెలిసినటువంటివే. సీతారాముల విగ్రహములను పంచామృతముల చేత, ఫలోదకముల చేత లేదా ఇక్షురసము అంటే చెరుకు రసము వీటి చేత పురుష సూక్తము, స్త్రీ సూక్తము, రుద్రము, మన్యు సూక్తములతో అభిషేకం చేయాలి. అలా అభిషేకం చేసిన విగ్రహాలను తుడిచి మంచి వస్త్రాలు కట్టి సిద్ధం చేసుకున్న తర్వాత అష్టోత్తర నామాలు చెప్పుకున్న తర్వాత ఈ రోజున విశేషించి రకరకాల నైవేద్యాలు చేసుకునేటువంటి సాంప్రదాయాలు ఉన్నప్పటికీ కూడా అందులో ఎంత వీలైతే అంత, ఎంత శక్తి ఉంటే అంత మాత్రమే. ఏమండి పక్కింటి వారు 10 పులిహోరాలు చేశారు అని అంటే అలా కాదు, నీకెంత శక్తి ఉంది అంతే చెయ్యి.
అందులో వడపప్పు పానకం ప్రధానంగా పెట్టుకోవడం. ఇలా మంగళహారతితో పూజను పూర్తి చేసుకోవచ్చమ్మా. ఇది ఇంట్లో పూజ చేసుకునేటువంటి విధానం.
గురుగారు, మరొక సందేహం రాజమండ్రి నుంచి సుజాత గారు అడుగుతున్నారు. sriramanavami రోజున వడపప్పు పానకం యొక్క ప్రత్యేకత ఏంటి తెలియజేస్తారా అని.
విష్ణు సంబంధమైనటువంటి ఆరాధనలన్నిట్లో కూడా మనకు ఈ వడపప్పు పానకము అనేటువంటిది ప్రత్యేకించి కనబడుతూనే ఉంటుందమ్మా. ఉదాహరణకు మీరు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసినప్పటికీ కూడా వడపప్పు పానకము కనబడుతూ ఉంటుంది. అలా ఇంకా ఏ వైష్ణవ సంబంధమైనటువంటి విష్ణు సంబంధమైనటువంటి ఆరాధనలో కూడా కనబడుతుంది. అయితే చైత్రమాసంలో చేసేటువంటి ఈ sriramanavami రోజున మాత్రము ఈ వడపప్పు పానకములను విశేషంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా పంచడం అనేటువంటిది చూస్తాం. వడపప్పు ఒక దొన్నెలో ఇంత వడపప్పు బాగా నానబెట్టినటువంటి వడపప్పును అందరికీ ప్రసాదంగా పంచుతారు. అదేవిధంగా ఇంతేసి ఇంతేసి గ్లాసుల్లో పానకాన్ని పంచుతారు. అయితే sriramanavami పూజల్లో వడపప్పు పానకం ప్రధానంగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ ఎందుకు sriramanavami రోజున ఈ వడపప్పు పానకములే ప్రధానమయ్యాయి అంటే, ఇక్కడ మనకు సూక్ష్మంగా సైన్స్ పరంగా కూడా ఒక ఆరోగ్య రహస్యం కూడా దాగి ఉంది. వసంత ఋతువు ప్రారంభమయ్యే దగ్గర నుంచే మనకు భానుడి యొక్క ప్రచండం అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. పాల్గొన మాసము నుంచే కాస్త ఈ చలి తగ్గిపోయి వేడి పెరుగుతూ ఉన్నప్పటికీ కూడా చైత్రశుద్ధ నవమి వచ్చేసరికి సూర్యభగవానుడు భానుడి యొక్క ఈ ప్రచండత్వం అనేటువంటిది అధికమవుతుంది. అది కూడా బహిరంగ ప్రదేశంలో చేసేటువంటి ఈ కళ్యాణోత్సవము. ఆచ్ఛాదనలు తక్కువగానే ఉన్నప్పటికీ కూడా ఎండ వేడి అధికంగానే ఉంటుంది. ఆ సమయం ఏది? అభిజిత్ ముహూర్తము అన్నారు గనక అభిజిత్ ముహూర్తంలోనే రాముల వారు సీతమ్మ వారు తాళి కట్టడం అనేటువంటిది చేస్తారు గనక అది సుమారు 12 గంటల ప్రాంతం. మరి 12 గంటల ప్రాంతంలో సూర్యభగవానుడి యొక్క ప్రతాపం ఎలా ఉంటుంది? తీక్షణమైనటువంటి సూర్యకిరణాలు ప్రసరిస్తూ ఉంటాయి. అలా ఇంత వేడిలో భక్తులందరూ కూడా కోలాహలంగా అక్కడ గుమిగూడి స్వామి యొక్క కళ్యాణ్ణి తిలకిస్తూ ఉంటారు గనక ఈ వేడికి ఎవరికి కూడా వడదెబ్బ కొట్టకుండా, ఎవరికి అనారోగ్యము పాలు ఎవరూ కాకుండా ఉండడం కోసము ఈ వడపప్పు పానకములను ప్రసాదంగా పంచడం అనేటువంటిది ఆచరణలో ఉంది. ఇది ఆరోగ్యప్రదాయనైనటువంటిది. ఇప్పుడు ఎండనబడి వచ్చినటువంటి వారికి చూడండి, కాస్త కాళ్ళు కడుక్కోగానే ఇప్పుడైతే రకరకాల ద్రవ్యాలు ఇస్తున్నప్పటికీ కూడా వెనకటి నుంచి కూడా కాస్త పానకం ఇచ్చేటువంటి వారు. మీరు ఇప్పటికి కూడా ఎండాకాలంలో తిరుమల శ్రీవారి మెట్లపై నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కనుక అక్కడక్కడ డ్రమ్ముల్లో ఈ పానకము, మజ్జిగ పంచుతూ ఉంటారు. అంటే ఈ సొంటి, మిరియాలు, బెల్లము కలిపినటువంటి ఈ పానకమును సేవించడం వలన శరీరంలో అధికమైనటువంటి ఈ తాపము, ఉష్ణోగ్రత ఇవన్నీ కూడా సమానమైనటువంటి స్థాయికి వచ్చి ఎవరు కూడా వడదెబ్బకు లోను కాకుండా ఉంటారన్నమాట. ఆ రహస్యం, ఆరోగ్య రహస్యము ఈ పానకంలో దాగి ఉంది. ఇక ఈ వడపప్పు అంటారా, ప్రోటీన్స్, స్ప్రౌట్స్ అనేటువంటి పేరుతో ఇప్పుడు రకరకాలుగా తింటూ ఉన్నారు కదా. అలా నానబెట్టినటువంటి పప్పు శరీరానికి అధికమైనటువంటి తేజస్సును అందిస్తుంది. కనుక ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి ఇమ్యూనిటీ బూస్టర్లు. అలా sriramanavami రోజున వడపప్పు పానకము అందించేటువంటి విషయంలో దాగి ఉన్నటువంటి ఆరోగ్య రహస్యమమ్మ.
గురుగారు, మరొక సందేహం వరంగల్ నుంచి భాగ్యలక్ష్మి గారు అడుగుతున్నారు. రామనామం యొక్క ప్రాశస్త్యం ఏంటి తెలియజేస్తారా అని.
శ్రీరామ నీనామం ఎంతో రుచిరా అన్నాడు భక్త రామదాసుల వారు. అలా రామనామములో ఉండేటువంటి అమృతము దానిని స్వయంగా ఆస్వాదించాల్సినటువంటిది. అందులో రమించి తరిస్తేనే ఆ రామనామం యొక్క ఆ గొప్పతనం తెలుస్తుంది. శాస్త్రకారులు ఏమంటారంటే, రామ అనేటువంటి శబ్దం ఉంది కదా, రాశబ్ద ఉచ్చారణాదేవ ముఖాన్ నిర్యంతి పాతకాః పునఃప్రవేశ భీత్యాచ మకారస్తు కవాటవతు అంటారు శాస్త్రకారులు. అంటే రాశబ్ద ఉచ్చారణాదేవ ముఖాన్ నిర్యంతి పాతకాహ, పాతకాహ అంటే పాతకములు అంటే పాపములు. రా శబ్ద ఉచ్చారణాదేవ, రా అని అంటే కనుక పెదాలు తెరుచుకుంటాయట, నోరు తెరుచుకుంటుంది అంటారు. ఇప్పుడు చూడండి, రా, ఈ నోరు తెరుచుకోకుండా రా అనలేం కదా, నోరు మూసుకుంటే రా అనలేం కదా. రా శబ్ద ఉచ్చారణాదేవ ముఖాన్ నిర్యంతి పాతకాహ, నువ్వు రా అనగానే నోరు తెరుచుకుంటుంది. నువ్వు ఎప్పుడైతే రా అంటావో తెరుచుకున్న నోటి నుంచి నువ్వు చేసుకున్నటువంటి పాపములన్నీ కూడా వెళ్ళిపోతాయి అంటారు. రా అన్నావు, తర్వాత ఏమనాలి? మా అనాలి కదా. మా అంటావు, అనగానే రెండు పెదాలు మూసుకుంటాయి, మూసుకుంటేనే మా అని వస్తుంది. మకారస్తు కవాటవతు అంటుంది. కవాటం అంటే తలుపులు మూసేసినట్టుగా. మా అంటే పెదవులు మూసుకుంటే తలుపులు మూసినట్టుగా అవుతాయి, చేసిన పాపాలు బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి రావు అని శాస్త్రకారులు చాలా చమత్కారంగా రామనామ శబ్దం గురించి చెప్తారు. అంటే నువ్వు రామా అని ఒక్కసారి అంటే కనుక ఈ నువ్వు చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అంటారు. శ్రీరామ నీనామమెంతో రుచిరా అని భక్త రామదాసుల వారు ఆయన స్వయంగా తనివితీర అనుభవించి చెప్పినటువంటి మాట అది. అదేవిధంగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అని సాక్షాత్తు పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినటువంటిది. ఓ పార్వతీ, రామ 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 అని 3 సార్లు అంటే కనుక ఆ 3 సార్లు అంటే విష్ణు సహస్రనామం చేసినటువంటి ఫలితము, అంటే 1000 సార్లు రామనామ స్మరణ చేసినటువంటి ఫలితం ఇస్తారు అని సాక్షాత్తు పరమేశ్వరుడు చెప్తాడు. ఎలా అంటే ఉత్తర భారతదేశం వైపు వెళ్తే కనుక ఒకరినొకరు పలకరించుకునేటప్పుడమ్మా రామ్ రామ్ అని పిలుస్తారు, పలకరించుకుంటారు. మనమైతే రకరకాలుగా పలకరించుకుంటున్నాం, కానీ వాళ్ళు రామ్ రామ్ అని అంటారు. ఎందుకు రామ్ రామ్ అంటారు? 2 సార్లు అంటారు రామ్ రామ్ అని. అంటే మనకు ఈ వర్ణమాలలో అచ్చులు హల్లులు ఉన్నట్లుగానే వ్యంజనములు అని స్వర్ అని కొన్ని అక్షరాలు ఉంటాయన్నమాట. ఇందులో రా అనేటువంటిది రా ప్లస్ ఆ, ర్ ప్లస్ రా ప్లస్ ఆ is equal to రా అంటారు. అంటే రా ఆ మా, రామ అనేటువంటి పదంలో 3 అక్షరాలు ఉన్నాయి. రా అనేటువంటిది 27వ అక్షరం, ఆ అనేటువంటిది 2వ అక్షరం అచ్చుల్లో. హల్లుల్లో రా అనేటువంటి అక్షరం 27వ అక్షరము, అచ్చుల్లో ఆ అనే అక్షరము 2వ అక్షరము, హల్లుల్లో మా అనేటువంటి అక్షరం 25వ అక్షరం. ఇప్పుడు చూడండి, రా అనేటువంటిది 27, ఆ అనేటువంటిది 2వ అక్షరము, మా అనేటువంటిది 25వ అక్షరము. 25 + 2 27, 27 + 27 54. అంటే రామ అంటే 54 సంఖ్య అవుతుంది. ఒక్కసారి రామ అంటే 54 సార్లు అన్నట్టుగా. వాళ్ళు ఏమంటారు? రామ్ రామ్ అంటారు, 2 సార్లు అంటారు. అంటే 54 + 54 ఎన్ని అవుతాయి? 108 సార్లు అనమాట. అంటే రామ రామ అని అంటే 108 సార్లు రామనామం పలికినట్టుగా అంటారు. అదే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అని పార్వతీదేవికి పరమేశ్వరుడు రామ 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 అని 3 సార్లు అంటే కనుక 1000 సార్లు అన్నట్టే అని సాక్షాత్తు పరమేశ్వరుడు చెప్తాడు. ఆ విధానంగా చూసుకున్నప్పటికీ కూడా రా అనేటువంటి అక్షరాన్ని 5వ సంఖ్యగా, మా అనేటువంటి అక్షరాన్ని 2వ సంఖ్యగా చెప్పుకుంటారనమాట. మనకు వర్ణమాలల్లో ఇది సంఖ్యామానంగా చూస్తే ఇట్లా ఈ రెండింటికి అక్షరాలు చెప్తారనమాట. అలా 2 × 5, రామ అంటే 2 × 5. మరి 3 సార్లు రామ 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 కదా, 2 × 5 2 × 5 2 × 5. అలా 2 × 5 10, మళ్ళీ 2 × 5 10, 2 × 10. అలా 3 సార్లు రామ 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 అని అంటే అది 1000 సార్లు అవుతుంది అని చెప్తారు. కనుక రామనామంకున్నటువంటి గొప్పతనము ఇదనమాట.
గురుగారు, sriramanavami సందర్భంగా రామనవమి గురించి ప్రేక్షకులు అడిగిన ధర్మ సందేహాలకు చాలా చక్కటి సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
మరి వీక్షించారుగా sriramanavami ప్రత్యేక dharma sandehalu కార్యక్రమాన్ని. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.